అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Telugu Kathalu. ఈ వీడియోలో మనం అమలక ఏకాదశి అంటే ఏమిటి, అమలక ఏకాదశి పూజా విధానం మరియు అమలక ఏకాదశి వ్రతకథ గురించి చెప్పుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున అమలక ఏకాదశి పండగ జరుపుకుంటారు. ఒక సంవత్సరంలో దాదాపు ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశి దాని స్వంత ప్రత్యేకత కలిగి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు చర్యలను బట్టి శయన ఏకాదశి, పరివర్తన ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, నిర్జల ఏకాదశి, ఫల ఏకాదశి ఏర్పడ్డాయి. అయితే ఉసిరిక నామంతో ఏర్పడినది మాత్రం అమలక ఏకాదశి మాత్రమే. ఈ అమలక ఏకాదశిని సాధారణ భాషలో ఉసిరి ఏకాదశి అని కూడా అంటారు. అమలక వృక్షం జనార్దన స్వరూపమని, దాని కింద ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని శాస్త్రవచనం. కార్తీక మాసంలో ఉసిరి వృక్షం కింద జనార్దనుడిని పూజించాలని, ఉసిరికాయలను బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని చెప్తారు. కార్తీక మాసంలో ఉసిరికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అదేవిధంగా ఈ అమలక ఏకాదశి రోజు ఉసిరి చెట్టుకు విశేష పూజలు చేస్తారు. ఉసిరి వృక్షాన్ని హిందువులు ప్రత్యేకంగా పూజిస్తారు. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. అమలక ఏకాదశి వ్రతంతో సంబంధం ఉన్న పురాణాలలో ఒకదాని ప్రకారం బ్రహ్మదేవుని కన్నీళ్ల నుండి అమల చెట్టు ఉద్భవించిందని, విష్ణువు నాభి నుండి ఉద్భవించిన బ్రహ్మదేవుడు తరువాత తనను ఎవరు సృష్టించారు, తన జన్మ వృత్తాంతం తెలుసుకోవాలని తీవ్ర తపస్సు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. తనను సృష్టించిన కర్తను చూసిన వెంటనే బ్రహ్మదేవుడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. బ్రహ్మదేవుని భక్తికి పొంగిపోయిన శ్రీ మహావిష్ణువు కన్నీళ్లు అమల వృక్షాలుగా రూపాంతరం చెందుతాయని, ఈ చెట్ల ఫలాలు తనకు ప్రియమైనవని చెప్తాడు. ఫాల్గుణ శుక్లపక్ష ఏకాదశి తిథి నాడు అమల వృక్షాన్ని పూజించేవారు తన అనుగ్రహాన్ని పొందుతారని చెప్పారు. అంతేకాక ఈ రోజున ఉసిరి చెట్టు సమీపంలో లక్ష్మీదేవి, కుబేరుడు నివాసముంటారని ప్రతీతి. అలాగే హోలీకి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున రాధాకృష్ణులు ఉసిరి చెట్టు కింద ఉంటారని మన పురాణ గాథలు చెప్తున్నాయి. అమలక ఏకాదశిని రంగబరి ఏకాదశి అని కూడా అంటారు. అమలక ఏకాదశి వ్రతం ఎలా ఆచరించాలి? అమలక ఏకాదశి వ్రతం చేయదలిచిన వారు ఆ రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువు ఫోటో లేదా విగ్రహానికి గంగాజలంతో శుద్ధి చేసి పువ్వులు, తులసి దళాలు, పసుపు రంగు దుస్తులు, నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ రోజున పూజ పూర్తయిన తర్వాత వ్రతకథ వినటం, చెప్పటం చాలా ముఖ్యం. వ్రతం చేయదలిచిన వారు ఈ ఏకాదశి రోజున అన్నం తినకూడదు. కేవలం పండ్లను మాత్రమే తీసుకోవాలి.
అమలక ఏకాదశి వ్రతం వెనుక ఉన్న పురాణ గాథ. వ్యాస మహర్షి రచించిన బ్రహ్మాండ పురాణంలో వశిష్ఠ మహర్షి వివరించిన అమలక ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. చిత్రసేనుని కథ. పూర్వం చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. ఈ రాజు ప్రతి ఏడాది అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. రాజుతో పాటు ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా అమలక ఏకాదశి వ్రతాన్ని తప్పక ఆచరించేవారు. ఒకసారి చిత్రసేనుడు వేటకు అడవికి వెళ్ళినప్పుడు దారి తప్పి కొంతమంది రాక్షసుల చేతికి చిక్కాడు. ఆ రాక్షసులు రాజుపై ఆయుధాలతో దాడి చేసి బంధిస్తారు. చిత్రసేనుడికి ఏమీ హాని జరగదు, కానీ రాక్షసుల దాడికి స్పృహ కోల్పోతాడు. ఆశ్చర్యకరంగా స్పృహ తప్పిన చిత్రసేనుని శరీరం నుండి కాంతి రూపంలో దైవిక శక్తి ఉద్భవించి ఆయనపై దాడి చేసిన వారిని సమూలంగా నాశనం చేసి అంతర్ధానం అవుతుంది. చిత్రసేనుడు స్పృహలోకి వచ్చిన తరువాత తనపై దాడి చేసిన రాక్షసులు చచ్చిపడి ఉండడం చూసి ఆశ్చర్యానికి లోనవుతాడు. ఆ సమయంలో ఆకాశవాణి చిత్రసేనుడు ఆచరించిన అమలక ఏకాదశి వ్రత ప్రభావం వలన అతను రక్షింపబడ్డాడని పలుకుతుంది. ఈ సంఘటన తర్వాత చిత్రసేనుడి రాజ్యంలో అమలక ఏకాదశి వ్రత మహత్యం ప్రసిద్ధి చెంది ప్రతి ఒక్కరూ ఆచరించడం మొదలు పెడతారు. మరో కథనం ప్రకారం చైత్రరథుడు అనే రాజు మరియు అతని రాజ్యంలోని ప్రజలందరూ విష్ణువును ఆరాధించడం వల్ల ఐశ్వర్యాన్ని పొందారు. ఒకానొక అమలక ఏకాదశి నాడు చైత్రరథుడు మరియు అతని ప్రజలు నది ఒడ్డున ఉన్న vishnu దేవాలయం సమీపంలోని విష్ణువును, vishnu స్వరూపమైన ఉసిరిక చెట్టును పూజించారు. ఈ సందర్భంగా భక్తులు ఉపవాసం, జాగారం చేసి రాత్రంతా విష్ణువును స్తుతిస్తూ భజనలు, కీర్తనలు పాడుతూ ఉంటారు. ఆ సమయంలో ఆకలితో ఉన్న ఒక వేటగాడు తెలుసో తెలియకో ఆ గుంపులో చేరి అమలక ఏకాదశి వ్రతాన్ని అనుసరించాడు. ఫలితంగా ఆ వేటగాడు తన మరణానంతరం ఒక రాజుగా పునర్జన్మ పొందాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, నిష్కామంతో నిర్మలమైన భక్తితో అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. ఏ భక్తి లేకున్నా అనుకోకుండా ఈ వ్రత నియమాలు పాటిస్తే మరుసటి జన్మలో శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారు. అమలక ఏకాదశి వ్రతం ఆచరించిన వారు ఈ వ్రతకథను చదువుకొని శిరస్సున అక్షింతలు వేసుకుంటే వ్రత ఫలితం సంపూర్ణంగా దక్కుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు ఈ వ్రతకథను విన్నా సరే ఆ శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రులవుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.